Praise the Lord. ఒకే ఒక్క మాటలో దేవుని యొక్క గొప్ప వాగ్దానం ఈరోజు మీకే దేవుడిస్తున్నాడు. వినండి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తానే స్వయంగా ప్రభువు తన నోటితో మాట్లాడిన మాట ఈరోజు మీరు మీ చెవులతో వింటున్నారు. అదేమిటో తెలుసా? యోహాను సువార్త 14వ అధ్యాయము 18వ వాక్యం నేను చదువుతున్నాను. ఆ వాగ్దానం మీకోసమే, వినండి జాగ్రత్తగా. మిమ్మును అనాథలునుగా విడువను. ఇక్కడ ప్రభు అంటున్న మాట, తన యందు ఎవరైతే విశ్వాసం ఉంచారో వాళ్ళని పొరపాటున కూడా నేను అనాథలుగా విడిచిపెట్టను అని ప్రభువు మాట్లాడుతున్నాడు. ఈ మాట ఎందుకు అంటున్నాడనంటే, చాలామంది అనుకుంటారు, నాకెవరున్నారండి వెనక ముందు, ఎవరూ లేరు, ఒంటరి వాళ్ళం, ఒంటరి దాన్ని ఉన్నారు చెప్పుకోవడానికి చాలామంది ఉన్నారు, ఏం ప్రయోజనం, మా దగ్గర ఉన్నంతకాలం వచ్చారు, ఇప్పుడు మేము దెబ్బతినేసరికి, ఇబ్బందుల్లో ఉండేసరికి అందరూ విడిచిపెట్టారు అని మీరు అనుకుంటున్నారా? అవును, ఈ లోకంలో అందరూ విడిచిపెట్టవచ్చు, కానీ యేసయ్య విడిచిపెట్టడు. ఈ వాస్తవాన్ని దయచేసి అర్థం చేసుకోండి. ఈరోజు మీతోనే మాట్లాడుతున్నాడు దేవుడు, నేరుగా మీతోనే అంటున్నాడు, నేను మిమ్ములను అనాథలుగా విడిచిపెట్టను, మీ వద్దకు నేను వస్తానంటున్నాడు దేవుడు. అబ్బా, ఎంత చక్కని మాట అండి. నేను వస్తాను మీ దగ్గరికి, నేనే కాదు, నా మాటలు మీరు వింటూ ఉంటే 24వ వాక్యంలో అంటాడు, నేను నా తండ్రి వచ్చి మీ ఇంటిలో నివాసం చేస్తామంటున్నాడు. ఓ ప్రియ దేవుని కుమారుడా, కుమార్తె, ఈరోజు ఎవరు కావాలి నీకు? మనుషులు కావాలా? యేసయ్య కావాలా? యేసయ్య కావాలి అని నువ్వు ఆశపడితే ఈరోజు యేసయ్య నీ ఇంటికి వస్తాడు. ఈ క్షణము నుండి తండ్రి కూడా నీతో పాటు నీ ఇంట్లో ఉంటాడు. అప్పుడు నీ పరిస్థితులన్నీ చక్కదిద్దబడతాయి. ఆయన నిన్ను అనాథగా విడిచిపెట్టడు. నువ్వు ఒంటరిదానవు కావు, ఒంటరివాడవు కావు, ఎవరో లేరు, ఎందుకు బ్రతకటం, ఈ బ్రతుకు అనవసరమని నువ్వు అనుకుంటున్నావేమో, పొరపాటును కూడా అనుకోవద్దు. నా ప్రభు ఈ క్షణం నుండి మీతో ఉండి మీకు జన్మనిచ్చిన వాళ్ళకన్నా, మీకు తోడ పుట్టిన వాళ్ళకన్నా, మీకు జన్మించిన వాళ్ళకన్నా, మీ బంధుమిత్రాదుల కన్నా ఎక్కువ సహాయం చేసి గొప్పగా మిమ్ములను అనేకులలో నిలబెట్టే నా యేసయ్య ఈరోజు మీ ఇంటికి రాబోతున్నాడు. ఒక్కసారి నువ్వు కన్నులు మూస్తే సేవకుడు నేను మీకోసం చిన్న ప్రార్థన చేస్తా. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీకు స్తోత్రాలు నాయనా. మీరు చెప్పిన ఒక్క మాటలోనే ఎంత ప్రేమ ఉంది యేసయ్యా, ఎంత గొప్ప జాలి, ఎంత గొప్ప దయగలవాడు నాయనా. ఈరోజు ఈ వాక్యపు వాగ్దానాన్ని ఎవరైతే విన్నారో, వినిన ఈ బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించి ఈ బిడ్డలందరినీ మీ కృపచేత బలపరచమని, మేలులతో నింపమని యేసు నామములో అయ్యా, ఈ దుఃఖము నిట్టూర్పులు కొట్టివేసే నీవు, ఉన్న స్థితి కన్నా గొప్ప స్థితికి నడిపే నీవు, నీ పిల్లలను వ్యాపారములో, వ్యవసాయములో, చెరువులలో, కంపెనీలలో, ఫ్యాక్టరీలలో, ఉద్యోగాలలో, చేతి పనుల్లో, రెక్కల కష్టంలో ఎక్కడ చూసినా గొప్ప చేయగలిగిన నీవు ఈరోజు నీ పిల్లల ఇంటిలోనికి వస్తున్నందుకు వందనాలు ప్రభువా. ఈ క్షణం నుండి నీ బిడ్డలను గొప్ప చేస్తున్నందుకు స్తుతులు చెల్లిస్తూ తండ్రి అయిన దేవా, మీ కుమారుడిని యేసు నామములో ఈ ప్రార్థన మీకు సమర్పించుకుంటున్నాను తండ్రి, ఆమేన్. షాలోమ్. దేవుడు ఈ క్షణము నుండి మీ ఇంటిలో ఉంటున్నాడు, నమ్మండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. ఒంగోలులో ఫిబ్రవరి 10వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర, ఒంగోలు.
డోన్లో ఫిబ్రవరి 11వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, డోన్.
నెల్లూరులో ఫిబ్రవరి 11వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
నంద్యాలలో ఫిబ్రవరి 12వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో ఫిబ్రవరి 13వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre ఎదురుగా, RS road, Kurnool.
రేపల్లెలో ఫిబ్రవరి 14వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె. గుంటూరులో ఫిబ్రవరి 16వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur.
అనంతపురంలో ఫిబ్రవరి 17వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Sri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
తాడేపల్లిగూడెంలో ఫిబ్రవరి 17వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
గుంతకల్లులో ఫిబ్రవరి 18వ తేదీ మంగళవారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal.
వైజాగ్లో ఫిబ్రవరి 18వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, సుబ్బలక్ష్మి నగర్, విశాఖపట్నం.
ఆదోనిలో ఫిబ్రవరి 19వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, SKD colony, Adoni. పాలకొల్లులో ఫిబ్రవరి 19వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Kirana merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు. పెద్దడోర్నాలలో ఫిబ్రవరి 20వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. నర్సరావుపేటలో ఫిబ్రవరి 20వ తేదీ గురువారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel 7 ఎదురుగా, పల్నాడు జిల్లా. నల్గొండలో ఫిబ్రవరి 21వ తేదీ శుక్రవారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం SBR function hall, bus stand road, Boyawada, Nalgonda, Telangana. మాచర్లలో ఫిబ్రవరి 22వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, పల్నాడు జిల్లా.
ఏలూరులో ఫిబ్రవరి 23వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Subhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru. కాకినాడలో ఫిబ్రవరి 28వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, MSN charities ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. పున్నమ్మ గారు ఈమె కాలు మీద గడ్డ వచ్చిందట. హాస్పిటల్కి వెళ్ళి చూపించుకున్నారు, తగ్గడం లేదు. అప్పుడు ఈ సహోదరి ఒంగోలులో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొని తైలములతో అభిషేకించబడి అంజూర పండును విశ్వాసంతో తిన్న తర్వాత ఆ గడ్డ ఏదైతే ఉందో అది పూర్తిగా దానిలో ఉన్న ఇన్ఫెక్షన్ అంతా కూడా బయటకు వచ్చేసింది. ఇప్పుడు ఆ గడ్డ నయమైపోయింది, ఏ సమస్య లేదు, నేను ఇప్పుడు ఆరోగ్యంగా క్షేమంగా ఉన్నాను అని చెప్పేసి పున్నమ్మ గారు సాక్ష్యం ఇస్తున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.